యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి సర్వశ్రేష్ఠ నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినం డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సమూయేలు మొదటి గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాము. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యామ్ సాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రి కాలపు వాక్య భాగం కొరకు ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తోన్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ గణనామమునకు స్తుతులు స్తోత్రాలు. ఈ రాత్రి మీ పాదముల చెంత ప్రార్థన చేస్తున్నాం. మీ కృప మాకిమ్మని వేడుకుంటున్నాం. ఎపిసోడ్ సహకారులను పంపించండి. వాక్యం వింటున్న వారితో మీరు తేటగా మాట్లాడండి. బైబిల్ను అర్థం చేసుకోవటానికి మా ప్రేక్షకులకు సహాయం చేయండి. మా రక్షకుడైన యేసు ప్రభు పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. సమూయేలు మొదటి గ్రంథము రెండవ అధ్యాయము ఐదవ వచనం నుండి వాక్యాన్ని గమనించండి. హన్నా ప్రార్థన. హన్నా ప్రార్థన చాలా గంభీరమైనటువంటి ప్రార్థన, స్తుతి గీతం. హన్నా దేవుని అర్థం చేసుకుంది, దేవుని విధానాన్ని అర్థం చేసుకుంది. ఈ దినాన కుటుంబంలో గృహిణిగా ఉంటున్నటువంటి వారు దేవుణ్ణి తెలుసుకుంటున్నారా? ఆనాడు వారికి ధర్మశాస్త్రం ఇయ్యబడింది. ఆ ధర్మశాస్త్రంలో మోషే రాసినటువంటి ఆజ్ఞల వరకే ఉన్నాయి, చరిత్ర లేదు. ఈనాడు మన చేతికి అరవై ఆరు గ్రంథాలున్న బైబిల్ పుస్తకం ఇవ్వబడింది. ఈ దినాన బైబిల్ చేతిలో కలిగి కూడా దేవుని గుర్చిన అవగాహన లేని వారు అనేక మంది కనిపిస్తున్నారు. సేవకులలో కూడా చాలా అత్యధిక శాతం బోధకులకు బైబిల్ పూర్తిగా అర్థం కాలేదు.
దేవుడు పూర్తిగా అర్థం కాలేదు అంటే అతిశయోక్తి కాదు, ఆశ్చర్యం కాదు. చూడండి, దేవుడు అర్థం కాకపోతే మీ ఆత్మీయ జీవితం ఇంకా పరిపూర్ణతలోనికి రాలేదనేది గ్రహించండి. బైబిల్ గ్రంథం దేవుని వాక్కు, దేవుని యొక్క రచన. తన హృదయమంతా కూడా బైబిల్ గ్రంథంలో కృమ్మరించాడు దేవుడు. తన ఉద్దేశాలు, తన చిత్తము, తన ఇష్టము దీనిలో కనిపిస్తాయి. ఆయన వ్యక్తిత్వం కనిపిస్తుంది, ఆయన శైలి, సరళత కనిపిస్తాయి. కనుక దేవుణ్ణి అర్థం చేసుకోకపోతే ఉపయోగం లేదు. ఈనాడు విశ్వవ్యాప్తంగా కోట్ల కొలది జనం, ఆరు వందల కోట్లకు పైగా జనం, వీరిలో ఎందరికీ దేవుని గురించి తెలుసు? దేవుడు అంటే ఎవరు? ఆయన యొక్క గుణలక్షణాలు ఏమిటి? ఆయన శక్తి సామర్థ్యాలు ఏమిటి? ఆయన మానవులకు ఏమై ఉన్నాడు? ఏం చేశాడు? మానవులు ఆయన యొద్దకు తిరిగి వచ్చినప్పుడు ఏం జరుగుతుంది? వీటి గురించినటువంటి ఆలోచన లేకపోతే వారు ఆత్మీయంగా ఏమీ ఎరుగని వారుగానే ఉన్నట్లు. షిలోహు దేవాలయములో కుమారుని విడిచిపెట్టిన తరువాత హన్నా దేవుని సన్నిధిలో చేసిన విజ్ఞాపన ప్రార్థన మనకు పది వచనాల్లో వ్రాశాడు. గత రాత్రి మనం నాలుగు వచనాలు చదివాం. వాటిల్లో ప్రధానంగా ఆమె చెప్పాలని అనుకుంటుంది ఏమిటి అంటే, మనుషులు తమ యొక్క వ్యక్తిగత బలం చేతను, సామర్థ్యం చేతను, వనరుల చేతను వారు ఆనందంగా ఉండలేరు, విజయాలను పొందలేరు. కానీ మనుషులు ఎంత బలహీనులైనా అసమర్థులైనా బలవంతుడైన దేవుని ఆశ్రయించిన తోడనే వారి జీవితంలో విజయాల నమోదు ప్రారంభం, ఉన్నత కార్యాలు చూడగలుగుతారు అనేది ఆమె యొక్క ప్రార్థన యొక్క సారాంశం. ఇది ధ్యానం చేస్తున్నప్పుడు లోకము యొక్క పద్ధతి దీనికి భిన్నంగా ఉన్నట్లు కనిపిస్తుంది. బైబిల్లో హన్నా ప్రార్థన చదువుతుంటే లోకములో ఎవ్వరూ అంగీకరించరు ఆ మాటను. ఎందుకంటే దేవుడు తన చిత్తం చొప్పున చేసే కార్యాలు లోక విరుద్ధం, లోక జ్ఞానానికి విరుద్ధం. జ్ఞానులను వెర్రివారిని చేయటానికి వెర్రివారిని ఆయన ఏర్పాటు చేసుకోవటం లోక జ్ఞానానికి అందేది కాదు, అర్థమయ్యేది కాదు. అందుకనే బైబిల్ గ్రంథంలో ఉన్న అనేక సత్యాలు ఈ లోక జ్ఞానులకు వెర్రితనంగా కనిపిస్తాయి. ఇవ్వండి మీకు ఇవ్వబడుతుంది అంటే ఎవరికైనా అర్థమవుతుందా? ఎవరైనా ఒప్పుకుంటారా? చూడండి, దేవుని యొక్క మాటలు ఈ లోకంలో అభ్యాసం ద్వారానే తెలుసుకోగలుగుతాం, వాటిలోని శక్తి ఎంత అనేది తెలుసుకోగలుగుతాం. లోకము దానికి విరుద్ధంగా పోతోంది. అందుకనే దేవుని వాక్కు అందరికీ అర్థం కాదు, గ్రహించలేకపోతున్నారు. ఇక నేను చదువుతాను, ఐదవ వచనం నుండి చూడండి. ప్రఖ్యాతి నొందిన విలుకాండ్రు ఓడిపోతారు, తొట్టిల్లిన వారు బలం ధరిస్తారు. ఇది లోకంలో వింతే కదా. ప్రఖ్యాతి నొందిన వారు ఓడిపోవటం ఏమిటి? బలహీనులుగా ఉన్నవారు తొట్టిల్లి పడినటువంటి వారు బలం ధరించుకోవటం ఏమిటి? దేవుని లేనిటువంటి ప్రఖ్యాతి నొందినటువంటి విలుకాండ్రు ఓటమి చూస్తారు. కనుక వారి సామర్థ్యాన్ని బట్టి వారికి విజయం లేదు. ఉదాహరణ బైబిల్లో మనం ఇదే సమూయేలు గ్రంథంలో దావీదు భక్తుని చరిత్ర చూస్తాం. చాలా చిన్ని వయస్సు బాలుడు, చేతిలో కర్ర, మరొక చేతిలో వడిసెల, పక్షులను కొట్టే వడిసెల. ఆ వడిసెలలో ఐదు నున్నని రాళ్ళు ఏరుకొని వచ్చాడు, సంచిలో పెట్టాడు, ఒక రాయి పెట్టాడు. ఎదురుగా శత్రువు యుద్ధవీరుడు, ఫిలిష్తీయులలో యోధాను యోధుడు, నలభై రోజులు ఇశ్రాయేలీలను గడగడలాడించి సవాలు చేసినవాడు, శరీరమంతా ఇనుపజీలతో కప్పుకున్నవాడు, ఈటే కొన నేత గాని దూనే మొన అంత పెద్దది. అతడు ధరించినటువంటి ఖడ్గం చాలా బరువైంది, డాలుంది, ఈట ఉంది. కానీ దావీదు భక్తుడు ప్రకటించాడు, కత్తితో కానీ ఈటతో కానీ విజయం లేదు, యెహోవా వలననే విజయం. ఒడిసెల రాయితో అంత పెద్ద యోధుణ్ణి ఒకే ఒక్కసారి కొట్టి చంపేశాడు.
ఎవరు గెలిచారు? యుద్ధ సామర్థ్యం లేదు, వయస్సు లేదు, శారీర దారుఢ్యం లేదు, ఆయుధాలు లేవు. ఎలా గెలిచాడు దావీదు? దేవుడు తోడుంటే అలాంటి విజయాలు. కాబట్టి బైబిల్లో ఉన్నటువంటి ఈ విధానం అర్థం చేసుకుంటే దేవుడు మనలను ఎన్నుకోవటానికి కారణం మనకు అర్థం కాదు. ఏ యోగ్యత లేని వారికి యోగ్యతనిచ్చే దేవుడు, అర్హత లేని వారికి కృపను చూపేటువంటి దేవుడు. తృప్తిగా భుజించిన వారు అన్నము కావాలని కూలికి పోతారు, ఆకలి కొనిన వారు ఆకలి తీరా తింటారు. సమృద్ధి కలిగిన వారు లేమికి వచ్చేస్తారు, లేమిలో ఉన్నవారు సమృద్ధిలోనికి వస్తున్నారు అన్నాడు. With God and without God. దేవుని కలిగి ఆహారం లేక బాధపడిన వారు దేవుడు వారిని దర్శించగా ఆహారం కలిగిన వారు అవుతారు. రూతు గ్రంథం చదివాం. సమృద్ధి నుండి ఆమె ఆహారం లేని స్థితికి పోయింది. ఆహారం లేని స్థితిలో నుండి రూతు సమృద్ధిలోకి వచ్చింది. నయోమి దేవుని విడిచి సమృద్ధి నుండి లేమికి వెళ్ళింది. రూతు లేమి నుండి దేవుని కలిగి ఉండి సమృద్ధిలోనికి వచ్చింది. God can do the miracles in the lives of the people. ప్రజల జీవితంలో దేవుడు అద్భుతముగా సహాయం చేయగలిగినటువంటి వాడు. ఈ రాత్రి నేను మనవి చేస్తున్నాను, ట్రస్ట్ హిమ్. ఆయనను నమ్మండి, ఆయన యందు విశ్వాసం ఉంచండి. ఆయన మీ పరిస్థితులను తలక్రిందులు చేసి అనుకూలపరిచే దేవుడు. గొడ్రాలు ఏడుగురు పిల్లలను గంటుంది, అనేకమైన పిల్లలను కనినది నశించి కృషించిపోతుంది. చూడండి, కాంట్రాడిక్టరీ స్టేట్మెంట్స్ కదూ ఇవన్నీ కూడా. గొడ్రాలు ఏమిటి, ఏడుగురు పిల్లలను కంటం ఏమిటి, పిల్లలు కనినది కృషించుకుపోవటం ఏమిటి? దేవుని ఆశ్రయించిన వారి పరిస్థితుల్లో ఉత్కృష్టమైన మార్పులు సాధ్యం. ఉన్నత స్థితిలో ఉండి దేవుని ఆశ్రయించిన వారు దీనావస్థలో ఉంటారు. సజీవులుగా మృతులుగా జనులను చేసేవాడు యెహోవాయే.
రోమాపత్రిక నాలుగో అధ్యాయం పదిహేడో వచనంలో పౌలు గారు ఇదే మాట రాశాడు. మృతులను సజీవులనుగా చేసేవాడు ఆయనే అన్నాడు. మృతులను సజీవులుగా, సజీవులను మృతులనుగా చేయగలిగినటువంటి అథారిటీ ఉన్నవాడు ప్రభువే. తొంభైవ సంకీర్తనలో మోషే కీర్తనాకారుడు మాట్లాడుతూ నరులను నీవు మంటికి మార్చేస్తున్నావు అన్నాడు. నరులను నీవు మంటికి మారుస్తావు. మంటిని నరునిగా మార్చాడు, నరుని మంటిగా మారుస్తాడు. జీవన్మరణములు ఆయన వశం. నీవెంతకాలం జీవిస్తావు అనేది ఆయన చేతిలో ఉంది. ఒక వైద్యుడు లేదా ఒక సైంటిస్ట్ ఒక మెడిసిన్ కనిపెట్టినప్పుడు దాని date of manufacturing and date of expiry అనే రెండు ఇస్తాడు. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అది పనిచేస్తుంది అనేది ఇస్తాడు. అలాగనే ఒక మానవుడు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జీవిస్తాడనేది ఆయన చిత్తం. జనులను సజీవులుగా చేసేది ఆయనే, మృతులుగా చేసేది కూడా ఆయనే. పాతాళంలోనికి పంపేవాడు ఆయనే, వెలుపటికి రప్పించేటువంటి వాడు కూడా ఆయనే. పాతాళం వేరు, నరకం వేరు. ఈ విషయం మీరు తెలుసుకోవాలి. పాతాళము వేరు, నరకము వేరు. యేసుక్రీస్తు ప్రభువు జీవించినటువంటి కాలం పూర్వం పాతాళంలో పరదేశ్ అనేటువంటి ఒక ప్రత్యేక స్థలం ఉండేది. అక్కడ పరిశుద్ధుల ఆత్మలు విశ్రాంతిలో ఉండే, మరణించిన పరిశుద్ధుల ఆత్మలు విశ్రాంతిలో ఉండే. వేదనా స్థలం ఉంది. ఆదాము యొక్క సంతానము ప్రభువును వ్యతిరేకించిన వారందరూ కూడా అందులో ఉన్నారు వేదనా స్థలంలో. ఎప్పటికీ కూడా వేదనా స్థలానికి వెళతారు ప్రభువును అంగీకరించిన వారు. తీర్పు దినం ఒకటి రాబోతోంది. వెయ్యేండ్ల పరిపాలన అనంతరం వస్తుంది అది. ఆ దినాన్ని అందరూ కూడా మరలా ప్రభు సన్నిధిలో తీర్పు కొరకు లేపబడతారు. పాతాళం వేరు, నరకం వేరు. తీర్పు అయిపోయిన తరువాత నరకాగ్నిగుండంలో అపవాదిని వాని దూతలను ప్రభువు పడవేసినప్పుడు ప్రభువును విడిచి దానిని వెంబడించిన వారు కూడా అందులో పడవేయబడతారు.
కాబట్టి పాతాళం గురించి నాలెడ్జ్ ఒక గృహస్థురాలకు ఉందండి. ఇవాళ Christian doctrine, Bible terminology, Bible యొక్క టీచింగ్ చాలామందికి తెలియటం లేదు. ఎంతోమంది విద్యాధికులకు బైబిల్ అనుగ్రహించబడింది కానీ అర్థం కాలేదు. కారణం, దానిని వివరించి బోధించేవారు కరువైపోయారు. ఒక ఏనుగును నలుగురు గుడ్డి వాళ్ళు వర్ణించారు. ఒకడు తొండాన్ని పట్టుకుని ఏనుగు తొండాన్ని ఇది ఒక మోకులాగా ఉందన్నాడట. తోక పట్టుకుని లేదు సన్నటి తాడు అన్నాడట ఇంకొకడు. ఒకడు కాలు పట్టుకుని ఇది స్తంభం అన్నాడట. వీపు తడిమి ఒకడు ఇది మైదానం అన్నాడట. చెవులు పట్టుకుని మరొకడు చేటలు అన్నాడట. ఏనుగు ఎలా ఉంటుంది? మైదానమా, చేట, స్తంభమా? ఆలోచించండి. బైబిల్ని సమగ్రంగా ఆదికాండం నుండి ప్రకటన వరకు ఉన్నటువంటి బైబిల్ యొక్క థీమ్ని చర్చెస్లో టీచ్ చేయటం లేదు. బైబిల్ స్టడీస్ లేవు, బైబిల్ స్టడీస్ లేవు సంఘాల్లో, అలా బోధించటం లేదు. కళాశాలలో సైతం సబ్జెక్ట్ ఓరియంటెడ్ టీచింగే వెళుతోంది తప్ప కాంక్రీట్గా బైబిల్ను గుర్చినటువంటి సంపూర్ణ వివరణ తెలియటం లేదు. కొందరితో, పెద్ద పెద్ద వాళ్ళతోటే నేను మాట్లాడుతున్నప్పుడు నేను అనుకుంటాను ఎప్పుడు నాకు తెలిసింది చాలా తక్కువ బైబిల్ అని అంటే వాళ్ళు అడుగుతారు, అండి ఇంత సమాచారం నాలెడ్జ్ ఎప్పుడు మీరు గెయిన్ చేశారంటారు. నాకే ఆశ్చర్యం అవుతుంది. ఎందుకంటే బైబిల్ గ్రంథం అర్థం కావాలంటే దేవుడు తెలియాలి, దేవుని విధానం తెలియాలి. బైబిల్ గ్రంథంలో వ్రాయబడినటువంటి సత్యాన్ని అర్థం చేసుకోవటానికి అనాది కాలము నుండి, అనగా కాలము ఉనికిలోనికి రాక పూర్వము నుండి కాలము తర్వాత ఉన్నటువంటి పరిస్థితి, eternity to eternity, through the time ఎట్లాంటి సిచ్యుయేషన్ ఉందనేది అర్థం కావాలి. లేకపోతే బైబిల్ అర్థం కాదు. మరి ఆనాడు హన్నా మాట్లాడుతున్న మాటలను బట్టి మనకేం తెలుస్తోంది? ఆమె దేవుని జ్ఞానాన్ని గురించి మాట్లాడింది, ఆయన దేవు ఆమె దేవుని పరిశుద్ధతను గురించి మాట్లాడింది, ఆమె దేవుడిచ్చిన రక్షణను గురించి మాట్లాడింది, ఆమె దేవుని యొక్క పరిశీలనాత్మక శక్తి గురించి మాట్లాడింది, ఆమె దేవుడి యొక్క క్రియలను గురించి మాట్లాడింది. ఎంత నాలెడ్జ్ ఉంది ఈవిడికి.
ఇవాళ మన కుటుంబంలో బైబిల్ని గురించిన సమాచారం ఎలా ఉంది? ఇక్కడ రాస్తున్నాడు, యెహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగు చేయువాడు. ఈ మాట అనేక మంది టీవీ బోధకులకు జ్ఞాపకం వస్తే ఎంత బాగుంటుంది అనుకుంటున్నాను. ప్రాస్పరిటీ గాస్పుల్ పెరిగిపోయింది. ఐశ్వర్యం, ఐశ్వర్యం, ఐశ్వర్యం. దేవుని దగ్గరికి రండి, ఐశ్వర్యం ఇస్తాడంటున్నారు. మరి దారిద్ర్యం మాట ఏమిటి? దారిద్ర్యమును ఇచ్చేవాడు ఆయనే. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆదికాండము గ్రంథం మీరు చదవండి. అందులో కరువులు వచ్చాయి. అబ్రహాము జీవితంలో, ఇస్సాకు జీవితంలో, యాకోబు కాలంలో, యోసేపు కాలంలో కరువులు వచ్చాయి. కరువులో ప్రజలు దారిద్ర్యంతో అల్లాడిపోయారు. బెత్లెహేములో రూతు నయోమి యొక్క కాలంలో కరువు వచ్చింది, ప్రజలు అల్లాడిపోయారు, దారిద్ర్యం వచ్చింది. మరి ఎంతసేపు దేవుడు ఐశ్వర్యమే ఇస్తాడనే బోధన ఏమిటి? అబద్ధం కాదా? దేవుడు దారిద్ర్యాన్ని ఇస్తే తప్ప. సోదరుడా సోదరి, దేవుణ్ణి కలిగిన వాడికి దారిద్ర్యం బాధగా ఉండదు తెలిసిన, నష్టంగా ఉండదు, అది ప్రియముగా ఉంటుంది. పౌలు గారు తనకు ఏవి లాభసాధకముగా ఉన్నవో వాటిని నష్టముగా ఎంచుకుని పెంటతో సమానంగా ఎంచుకున్నాను అన్నాడు. He enjoyed the poverty. Maturity in spirituality. క్రైస్తవ్యంలో, ఆధ్యాత్మిక జీవితంలో పరిపూర్ణత, పరిపక్వత నొందినటువంటి ఘనమైనటువంటి సేవకులు సంపద కొరకు, ఐశ్వర్యం కొరకు పరిగెత్తరండి. అది చాలా తుచ్చమైనదిగా ఎంచుకుంటారు తమ జీవితాన్ని. చాలా పెద్ద పెద్ద సేవకులు సాధారణమైన జీవితం జీవించడం చూశాను నేను. సాధారణ వస్త్రం, సాధారణ ప్రవర్తన, ఆశ్చర్యం కలుగుతుంది. ఐశ్వర్యం కలిగించేవాడు ఆయనే, దారిద్ర్యాన్ని కూడా కలుగజేసేవాడు ఆయనే. He is everything. ఆయన సమస్తమైనటువంటి వాడు. కృంగజేసేవాడు ఆయనే, లేవనెత్తేవాడు కూడా ఆయనే. ఇదేమిటండి? దేవుడు కృంగజేస్తాడా? దేవుడు దారిద్ర్యం ఇస్తాడా? దేవుడు అనారోగ్యము అనుమతిస్తాడా? దేవుడు పేదరికం ఇస్తాడా? దేవుడు శ్రమలను ఇస్తాడా?
అనే ఒక ఒక ఆలోచన ఈ దినాన ప్రజల్లో ఉంటుంది. ఎందుకు ఇవ్వడు? ఆయన తన పరిపూర్ణ చిత్తాన్ని నెరవేర్చడంలో ఇవన్నీ ఇస్తాడు. దేవుడు చెరనిచ్చాడు. బైబిల్ గ్రంథంలో చెరలున్నాయి చూశారు, అవి దేవుడిచ్చినవే, అవి దేవుడు అనుమతించినవే. ఐగుప్తు చెర నాలుగు వందల ముప్పై సంవత్సరాలది ఎట్లా వచ్చింది వాళ్లకు? మీరు ఆదికాండం చదివితే యాకోబు కుమారుడు యోసేపు ఐగుప్తులో ప్రధానిగా ఉన్నాడని తెలిసి అక్కడికి వెళ్ళటం గురించి భయపడతాడు యాకోబు. ఎందుకంటే ఇస్సాకుకు దేవుడు చెప్పాడు ఐగుప్తుకి వెళ్ళొద్దని. దేవుడు స్వయంగా యాకోబుతో చెప్పారు, నీవు ఐగుప్తుకు వెళ్ళుటకు భయపడవద్దు, నేను కూడా నీతో వస్తాను, నీ సంతానం అక్కడ చాలా కష్టంలోకి వెళ్తారే, కానీ విస్తారమైన సంపదతో నేను వారిని వెనక్కి తీసుకొని వస్తాను పదమన్నాడు. దేవుడు తానేమై ఉన్నాడో మానవ జాతికి అర్థమయ్యేటట్లుగా చేయటానికి తన బిడ్డల యొక్క చరిత్రలో, జీవితంలో కొన్ని కార్యాలు అనుమతిస్తాడు అనుమతిస్తాడు. అలా చేయటం ద్వారా ఆ దేవుని మహిమ ఏమిటో తెలుస్తుంది, ఆ దేవుని యొక్క ఘనత ఏమిటో తెలుస్తుంది. మీరు గమనించండి, యిర్మీయా భక్తుడి జీవితం చదవండి, మీరు గ్రంథం చదవండి, కామెంటరీ చదవండి. చెరసాల జీవితం అనుభవించాడు. అవసరమా? యిర్మీయా ఖండించాల్సిన అవసరం ఉందా? యిర్మీయా అంటాడు, నేను ప్రకటింపక మానితినా అది నా ఎముకలలో మూయబడిన అగ్ని వలె ఉందంటాడు. I can't stop preaching, నేను మాట్లాడకుండా ఉండలేను అన్నాడు. కాబట్టి దేవుడు దారిద్ర్యాన్ని ఇస్తాడు, సమృద్ధిని ఇస్తాడు, ధనాన్ని ఇవ్వగలడు. దారిద్ర్యాన్ని తన చిత్తం ప్రకారం తన బిడ్డల జీవితాల్లో అనుగ్రహించగలుగుతాడు. దయచేసి దేవుణ్ణి అర్థం చేసుకోండి. పరిస్థితులను బట్టి దేవుడు నన్ను వదిలేశాడనేటువంటి తప్పు అభిప్రాయానికి వెళ్ళకండి. దరిద్రులను అధికారులతో కూర్చుండబెట్టుటకును, మహిమగల సింహాసనమును స్వతంత్రింపజేయుటకును దరిద్రులను మంటిలో నుండి ఎత్తువాడు ఆయనే, లేమి గలవారిని పెంటకుప్ప మీద నుండి లేవనెత్తువాడు ఆయనే. భూమి యొక్క స్తంభములు యెహోవా వశము, లోకమును వాటి మీద ఆయన నిలిపి ఉన్నాడు. లేమి కలిగిన వారిని పెంట కుప్పల మీద నుండి లేవనెత్తేటువంటి వాడు ఆయనే. దావీదు భక్తుడు మహాచక్రవర్తి అయ్యాడు. అతని కుమారుని కాలంలో వెండి అక్కరకు రాలేదు, విస్తారమైన బంగారం నిధులుగా కూర్చబడింది.
ఆహారం సమృద్ధి అయిపోయింది. వన్ జనరేషన్ వెనక్కి వెళితే దావీదు బాల్యములో గొర్రెలు మేపుకున్నాడు. లేమి ఆ కుటుంబంలో లేమి ఉన్నది. లేమి స్థితి నుండి సింహాసనం స్థితికి ఎదిగారండి. పదమూడు సంవత్సరాలు బహుశ్రమలు పడ్డాడు యోసేపు. ఫరో అతనిని ప్రధానిగా చేసి రాజ్యంలో ఆయనను నిలబెట్టినప్పుడు విస్తారమైన రథాలు అతనికి ఇవ్వబడ్డాయి. అతడు గొప్ప సమృద్ధిలోనికి వచ్చాడు, సింహాసనం మీదకి వచ్చాడు. సోదరుడా, సోదరి, దరిద్రులతో అధికారులతో దరిద్రులను కూర్చుండబెట్టడానికి, స్వతంత్రింప చేయటానికి, మట్టిలో ఉన్న వారిని పైకెత్తటానికి దేవుడు శక్తి కలిగిన వాడు, భూమిని స్తంభాలపై నిలిపిన వాడు. ఇది ఒక ఆర్డినరీ ఉమెన్ ఇన్ ఫ్యామిలీ ఆమె మాట్లాడుతున్న మాటలండి. తన భక్తుల పాదాలు తొట్టిల్లకుండా ఆయన కాపాడుతాడు. ఇది రేపటి దినం నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ఈ వచనాలు సాధారణమైన మాటలు కావు, దీనిలో చాలా సందేశం ఉంది. ఈ పర్వర్టెడ్ ప్రీచింగ్స్ మధ్య దేవుణ్ణి తెలుసుకోవటానికి ఇవి ఉపయోగపడతాయని నా భావన. ఎపిసోడ్ సహకారి దినం ఎవరు లేరు. ఎపిసోడ్ సహకారులు కావాలి, ముందుకు రమ్మని
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శాంత్ సాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సమూయేలు మొదటి గ్రంథము నుండి ధ్యానం చేసుకున్నాము. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకొనుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థన చేద్దాం. తలలు వంచండి. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తూ అన్న మా ప్రియ తండ్రి, మీకు వందనాలు. వాక్యము విన్న బిడ్డలను దీవించండి. ఎపిసోడ్ సహకారులను పంపండి. ప్రతి ఒక్కరూ యేసుక్రీస్తు ప్రభువును రక్షకునిగా అంగీకరించుటకు నేర్పండి. యేసునామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం సదాకాలం మనకు తోడైండును గాక. ఆమేన్.